Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి టేస్టీ అయిన instant dosa రెసిపీతో అండి. అప్పటికప్పుడు 20 నిమిషాల్లో ఈ దోశనైతే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే మన సూజీ రవ్వ అంటాం కదండి, అది వేసుకోండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఈ రవ్వలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ పాటు దీన్ని నాననివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ రవ్వ వాటర్లో మొత్తం నానిపోయి మనకి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి వెనక బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి సన్నగా కట్ చేసేసుకుని మిక్సీలో వేసుకోండి. ఇలా వేసేసుకున్నాక దీనిలో ఎలాంటి వాటర్ వేయకుండా మూత పెట్టేసుకుని ఈ కొబ్బరినంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కొబ్బరిలో మనం ఇందాక ఆల్రెడీ రవ్వ నానపెట్టుకున్నాం కదా, ఆ రవ్వనంతా ఈ కొబ్బరిలోకి వేసేసుకోండి. ఈ కొబ్బరిలోకి వేసేసుకున్నాక మూత పెట్టేసుకుని అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండా మెత్తగా మన ఇడ్లీ పిండి దోశ పిండి ఎట్లా గ్రైండ్ చేసుకుంటామో ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మనకి మిక్సీలో ఆల్రెడీ ఇంకొంచెం అడుగున పిండి మిగులుతుంది కదా, ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వాటర్ వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని ఈ వాటర్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకోండి. అంటే ఇక్కడ మనం టోటల్గా 1.5 కప్పు వాటర్ వేసుకున్నాము. ఫస్ట్ ఒక కప్పు వాటర్ ఏమో మనకి నానబెట్టడానికి వేసుకున్నాం, ఆ తర్వాత ఇంకో అరకప్పు వాటర్ వేసుకున్నాము. అయితే వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీ రవ్వను బట్టి వేసుకోండి. కొన్ని రవ్వలు చాలా తక్కువ వాటర్ పీల్చుకుంటాయి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించే విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకోండి. అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు కావాలంటే జీరా కూడా వేసుకోండి, నేనైతే ఏం వేయలేదు ఇక్కడ. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి.
ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని 1.5 గరిట వేసుకుని ఈ ప్యాన్ మీద ఇలా స్లోగా నెమ్మదిగా జెంటిల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకటేసారి గట్టిగా స్ప్రెడ్ చేసేసుకోకండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉండి కాల్చుకుంటే కొంతసేపటికి ఒక నిమిషంలో మనకి dosa అంతా ఈ విధంగా చక్కగా బబుల్స్ వచ్చేస్తుందండి. చూసారా, మనం అప్పటికప్పుడు వేసినా కానీ బబుల్స్ బబుల్స్గా ఎంత బాగా వస్తుందో ఈ dosa అనేది. అయితే ఇక్కడ తీపి ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక దీనిలో బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం కాలాక దీని మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ కొబ్బరి నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో dosa మనకి. ఆయిల్తో వేసుకోకండి, అంత బాగుండదు. నెయ్యితోనే ఈ dosa అనేది మనకు బాగుంటుంది. అస్సలు ప్యాన్ కత్తుక్కోకుండా ఎంత చక్కగా మూవ్ అయిపోతుందో చూడండి. అంతే అండి, మన ఎంతో టేస్టీ అయిన సాఫ్ట్ కోకోనట్ dosa అయితే రెడీ అయిపోయింది. మరొక dosa కూడా వేసి చూపించేస్తాను మీకు ఇక్కడ నేను. ఈ విధంగా వేసేసుకున్నారంటే ఇన్స్టెంట్గా మీకు 20 మినిట్స్లో అప్పటికప్పుడు దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఈ దోశల్ని మీరు ఏ చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ టమాటా ఊరగాయతో సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.